హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక అనన్య అయితే ఒక ఇద్దరు ముగ్గురు రౌడీలను పురమాయించి ఈరోజు ఈ దిష్టి బొమ్మతో పాటు ఆ శరణ్య కూడా తగలబడిపోవాలి అని చెప్తుంది. ఇక సరే మేడం, మీరు చెప్పినట్టే చేస్తాను అని ఆ రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అమ్మవారి దగ్గర అయితే ఆనంద వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఉండి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడే పంతులు గారు పిలిచి, అమ్మ శరణ్య, దేవుడి దగ్గర పెట్టడానికి కొన్ని పువ్వులు తీసుకుని రమ్మ అని చెప్తారు. సరేనండి అని శరణ్య అయితే పువ్వులు తేవడానికని బయటకు వస్తుంది. ఇక బయటకు రాగానే ఒక రౌడీ అతనైతే, మేడం ఈ అడ్రస్ ఎక్కడో కొంచెం చెప్తారా అని ఫోన్లో అడ్రస్ చూపిస్తున్నట్టు చూపిస్తూ ఉంటాడు. ఇంతలో వేరొక రౌడీ వెనకాల నుంచి మెల్లగా వచ్చి వెనకాల నుంచి వచ్చి ఇక శరణ్య నోటికి ఒక ప్లాస్టర్ లాంటిది వేసి శరణ్య చేతులు కట్టేసి ఇక అక్కడి నుంచి అయితే తీసుకుని వెళ్ళిపోతారు. ఇక తీసుకుని వెళ్ళిపోయి దిష్టి బొమ్మ వెనకాల అయితే తాడుతో కట్టేసి ఇక నోటికి ప్లాస్టర్ వేసి ఉంచుతారు. ఇక శరణ్య ఎంత గింజుకున్నా సరే ఎవ్వరికీ వినిపించదు. ఇక మరో పక్కన ఆనంద అయితే ఆ దిష్టి బొమ్మను దహనం చేయడానికి తన కుటుంబ సమేతంగా వస్తుంది. ఇక వచ్చి ఆ దిష్టి బొమ్మకు దానికి ఒక విల్లును తీసుకుని ఇక బాణంతో నిప్పును అయితే వదులుతూ ఉంటుంది. మరి శరణ్యను ఎవరైనా కాపాడతారా లేదా ఏం జరుగుతుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.